హలో అండి, hi, welcome to our channel Adilabad Ashwini vlog అండి. మళ్ళీ ఇంకో మినీ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు మన వీడియో ఏంటంటే దోశ పిండి ఎలా తయారు చేసుకోవాలని తెలుసుకుందామండి. మనం పక్కా కొలతలతో దోశ పిండి తయారు చేసుకుంటే మనకు దోశ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా వరకు అయితే ఈ కొలతల్లోనే అటు ఇటు అయ్యి దోశలు పర్ఫెక్ట్గా రావండి. నేను చెప్పిన విధంగా చేయండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ముందుగా మనం ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వాటిని నీట్గా ఒక 2-3 సార్లు కడుక్కున్న తర్వాత వాటర్ పోసుకొని ఒక 6 అవర్స్ పాటు అయితే నాననివ్వాలండి. నాన్న దోశ ప్యాటర్న్ను మనం ఏం చేయాలంటే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసి నైట్ అంతా పులిసిపోతుందండి. ఆ పిండి అనేది పులిసిపోయిన తర్వాత పొద్దున్న లేచేసరికి మొత్తం పొంగిపోయి ఉంటుంది. మీకు చూపిస్తున్నాను చూడండి వీడియోలో, ఆ విధంగా అవుతూ ఉంటుందండి. దాంట్లో మనం ఏం చేయాలంటే అప్పుడు మనకు అవసరం ఉన్నంత మాత్రమే ఇంకొక గిన్నె తీసుకొని మనకు అవసరం ఉన్నంత మాత్రమే పిండి తీసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్, కొంచెం వాటర్ వేయాలండి. బాగా పల్చగా కూడా చేసుకోవద్దు. వాటర్ పోసుకుంటే మనకు అర్థమైపోతుంది. చిక్కగా వాటర్ పోసుకొని చిక్కగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టేసి దోశ పోసుకోవాలండి. నేను ఫస్ట్ దోశ మీకు చూపిస్తున్నాను. నేను ప్లేట్లో సర్వ్ చేసుకున్నది కూడా ఫస్ట్ దోశనే. చాలా చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి దోశలు. నేను చెప్పిన విధంగా ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను దోశ తావది కూడా నేను మళ్ళీ ఇంకో వీడియోలో ఎలా యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేస్తే బాగా.